Hi friends, welcome back to our channel. Hands ఎలా కట్ వర్క్ ఎలా కుట్టేది చూపిస్తాను. ఫస్ట్ అయితే రైట్ సైడ్ పెట్టేసుకొని దానిపైన మనం క్యాన్వాస్ పేపర్ షైనింగ్ కింది పెట్టేసి ఐరన్ చేసేసుకుంటే ఇలా ఉంటుందండి. ఇలా ఇదైతే హ్యాండ్ అయితే బాగా అతుక్కుంది, ఎక్కువ హీట్ పెట్టేసరికి ఇవి ఇలా ఉంది కదా. పిన్స్ అయితే పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి, అంటే మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నా ఓకే, కానీ ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి పెట్టుకున్నాం కదా క్యాన్వాస్ పేపరు, దీన్ని ఒక స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి. ఎందుకంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇది అటు ఇటు పోకుండా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం అనుకోండి, స్టిప్గా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. ఇలా కర్వ్స్ ఉంటాయి కదా, ఈ కర్వ్స్కి దగ్గరలో అంటే ఎక్కువ మనం కర్వ్ ఎక్కువ యువతలకి వేసామనుకోండి, అంటే ఇలా ఖర్చు ఎక్కువ పెట్టేస్తే మనకు కర్వ్స్ అంత నీట్గా కనపడవు అనమాట. అందుకని చెప్పేసి లాస్ట్ను వేసేసుకోండి, స్టిచ్చింగ్ లాస్ట్ వేసుకోండి. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే అర్థం కాదనమాట ఎలా కుట్టేది ఏంటి, కర్వ్స్ ఎలా తిప్పుతాం మనము. ఈ నిడిలు ఇక్కడ లాస్ట్కు మూలకు వచ్చేసరికి స్టాప్ చేయాలి, మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలి, ఇలా హ్యాండ్ తోటి తిప్పేసుకోవాలన్నమాట. మొత్తం అంతే. ఈ కరువుల దగ్గర లాస్ట్ మూలకు వచ్చేసరికి నీడిల్ కింది పెట్టేసుకోవాలి. ఇలా చేతితోటి ఇలా రౌండ్గా తిప్పేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈజీ అండి. బిగినర్స్కి ఏంటంటే కర్వ్స్ వస్తాయా రావా, కరెక్ట్గా వస్తుందా రాదా అంటూ ఉంటుంది కదా. ఇవి మనము పిన్స్ తీసేసుకోవాలి. ఇవి అంటే మనము రైట్ లెఫ్ట్ అని చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కొక్కసారి రెండు రైట్గా వచ్చేస్తాయి, రెండు లెఫ్ట్గా వచ్చేస్తాయి. మనము అలా రాకుండా మనము చూసుకోవాలన్నమాట. ఒకటి ఇటు రావాలి, ఒకటి అటు రావాలి. ఫ్రంట్ ఖర్చు పెట్టుకుంటాం కదా మనము, అవి హ్యాండ్స్ చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఇలా వర్క్ వేసేసి చాలా ఇబ్బంది పడతాము. ఇలా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇలా ఖర్చు తీసేసుకొని, ఈ మోటు ఉంటుంది కదా, ఒకటే చూపించాను ఫ్రెండ్స్, స్కిప్ అయింది. ఇలా అన్నిటికి కూడా పెట్టుకోండి, ఓకేనా. మోటు మోటుకు పెట్టేసుకొని ఇలా పల్టాయించేసేయండి ఫింగర్స్ తోటి. ఓన్లీ మోటుకే పెట్టుకోండి, కట్స్ రౌండ్కి పెట్టద్దు, ఎందుకంటే హ్యాండ్ అంతా బాగోదనమాట.
ఇలా వచ్చింది కదా. ఐరన్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఐరన్ చేస్తేనే మనకు నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది, కర్వ్స్ బాగా వచ్చేస్తాయి. ఇలా రౌండ్ రౌండ్గా ఇలా అయితే ఫ్రంట్ ఇలా కుట్టాను నేను, బ్యాక్ కుట్టాను ఇలాగనే చూడండి, ఇలా పెట్టి కుట్టాను కదా. ఈ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఖర్చు లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా లాస్ట్ వేసేసుకోండి, బాగుంటుంది అనమాట. దానిపైన ఒక స్టిచ్ వేసేసామనుకోండి, స్టిప్గా ఉంటుంది, ప్లస్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా ఈజీ అండి. ఇంకా నేనైతే పోల్టీ బటన్స్ కూడా పెట్టాను అనమాట. మధ్య మధ్యలో సెల్ఫ్ కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ పెట్టాను. ఇలా మొత్తము స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది నీట్గా. ఇలా రెండోది కూడా వచ్చేసింది. ఇప్పుడు మనము లైనింగ్కి యాడ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకో. ఇప్పుడు ఈ పోల్టీ బటన్ కూడా నేను చూడండి ఫస్ట్ స్టిచ్ చేస్తే అంత బాగా రాలేదండి. ఇది ఏమంటారు, పాదం కింద పడి అటు ఇటు వచ్చేస్తుంది. ఇలా అయితే 4 దారము ఇలా 4 వచ్చేటట్టు చూసుకొని ఫస్ట్ 2 ఎక్కిస్తే మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తే 2 4 వస్తాయి కదా, 4 మీద పెట్టేసుకొని ఇలా నిడిల్ పెట్టేసుకొని మిడిల్లో పెట్టేసేయండి. పోల్టీ బటన్స్ పెట్టేసి ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నా, అది మీకు చూపించలేదు ఫ్రెండ్స్. ఒకవేళ చూపించమన్నా కూడా నేను చూపిస్తాను, మెసేజ్ పెడతాను. ఇలా అటు ఒకటి ఇటు ఒకటి మొత్తం ఇలా వేసేసేయండి ముడిలాగా. చూడండి, ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఇలా పెట్టాం కదా, ఇలా నిడిలు పెట్టేసి, ఏంటంటే ఇది నిడిలు దూరదనమాట ఎక్కువ, కొంచెం మనము దారము ఇది రెండు ఉంటుంది కదా. ఇలా చూడండి, అలా దాంట్లో లోపలికి నిడిలు పోనిచ్చి ఇలా ముడిలాగా వేసేసినామనుకోండి, లాక్ చేయాలన్నమాట. ఈ ఇటు సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు పక్క లాక్ చేసేసామంటే సరిపోతుంది. ఎందుకంటే మనము 4 లైన్స్ పెట్టాం కదా, దారము స్టిప్గానే ఉంటుంది, ఇంకా ఎక్కడికి పోదు. ఇలా లాస్ట్ కూడా నేను కుట్టాను అనమాట. ఇవి మళ్ళీ అటు ఇటు పోకుండా ఈ కుచ్చులాగా ఉంటాయి కదా, అవి కూడా ఒక కుట్టు వేసానండి.
ఇలా కట్ చేసి వేసాను అనమాట. అది మీకు చూపించలేదు. అంటే మనం వేసుకున్నప్పుడు యువతలకి రాకుండా అన్నట్టు. అంత మొత్తం కుట్టామనుకోండి, అంత ఫినిషింగ్ ఇంత కుట్టి కూడా మనము ఫినిషింగ్ సరిగ్గా ఉండదు. కుట్టు మొత్తం బ్లౌజ్కి అంతా వచ్చేస్తుంది కదా. అలా రాకుండా ఇలా హ్యాండ్ తోటి కుట్టుకోవాలి. ఇలాంటివి నీట్గా ఉంటుంది, మనకు కుట్టు కనపడకుండా గట్టిగా కూడా ఉంటుంది. మనం స్టిచ్ చేసేదానికన్నా హ్యాండ్ తోటి కుట్టామనుకోండి ఇలా ఫోల్డ్ బటన్స్ చాలా గట్టిగా కూడా ఉంటుంది. ఇలా లాక్ చేయండి, అటు side left side right side ఇలా లాక్ చేసేసామనుకోండి ఎక్కడికి పోవు, గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి కూడా మళ్ళీ నేను ఒక కుట్టు వేసాను అన్నిటికీ కూడా. కొంచెం పని ఎక్కువే ఉంటుందండి వీటికైతే బ్లౌజ్కి. కాకపోతే కస్టమర్స్ అడిగిండ్రు కాబట్టి మనం కుట్టాలి కదా, అన్నీ కుట్టేటట్టు ఉండాలి. ఇవి ఇలా కట్ చేసి మళ్ళీ అక్కడ కూడా నేను కుట్టేసాను లాక్ చేసి. ఇలా వచ్చేసింది. బ్యాక్ పార్ట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా హ్యాండ్ తోటి కుట్టాను అన్నీ. అంటే మనకు ఈ పూసల కన్నా ఇవి బాగున్నాయి సెల్ఫ్ కలర్లో ఇలా కుట్టడం వల్ల. ఇంకా ఆపోజిట్గా అంటే సూపర్గా ఉండేది. ఇలా అయితే కుట్టేశాను. ఓన్లీ హ్యాండ్స్ కూడా ఇప్పుడు మనము షోల్డర్ కుట్టుకుంటాం కదా, అలా ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఉంటే ట్రిమ్ చేసేసుకొని హ్యాండ్స్ యాడ్ చేసేసుకోవాలి. నేను ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోస్ అయితే పెట్టాను కదా, అందుకని మీకు స్టిచ్చింగ్ అయితే చూపించలేదు ఫ్రెండ్స్. ఇలా మిడిల్ నుంచి ఖర్చు ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ ఖర్చు ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా. ఓకేనా? ఇలా మీకు నచ్చింది అనుకోండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు కూడా కుట్టి ఎలా ఉందో మాకు మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? ఇలా వచ్చింది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ తోటి బాగా లుక్ అయితే మంచిగా వచ్చింది బ్లౌజ్. ఇలా మీరు కూడా ఓన్గా ట్రై చేయండి మీ బ్లౌజులు కూడా. హ్యాండ్స్ ఇలా వచ్చింది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. Okay friends, bye.